వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. తెలంగాణలోని ములుగు జిల్లా మేడారంలో సమ్మక్క సారక్కల ద్వైవార్షిక జాతర ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర. ఈ జాతర నిర్వహణ నేపథ్యంపై భిన్నాభిప్రాయాలున్నాయి. ఇక అడవి బిడ్డలు తల్లి కూతుర్లను స్మరించుకుంటూ అడవి పుత్రులు ఈ జాతర ప్రారంభించారని చెప్తూ ఉంటారు. ఈసారి ఈ జాతర జనవరి 28వ తేదీ నుంచి 4 రోజుల పాటు మహోత్సవంగా జరుగుతోంది. లక్షల మంది జనం భక్తులు అక్కడికి వస్తూ ఉన్నారు. మీరంతా చూస్తూనే ఉన్నారు. 28, 29, 30, 31 ఈ 4 రోజుల పాటు మేడారం జాతరను నిర్వహిస్తున్నారు. ఇక మొదటి రోజు సారలమ్మకు ప్రతిరూపంగా భావించే పసుపు భరణిని కన్నెపిల్ల నుంచి తీసుకొస్తారు. ఆమెతో పాటు భర్త గోవిందరాజులు గద్దెపైకి చేరుకుంటారు. మరునాడు అంటే 29న నిన్న సమ్మక్కకు ప్రతిరూపంగా తలచే కుంకుమ భరణిని చిలకలగట్టు నుంచి తీసుకువస్తారు. వనదేవతలను గద్దె మీదకి చేర్చే సమయంలో పోలీసులు గౌరవ సూచకంగా గాలిలో కాల్పులు కూడా జరుపుతారు. ఇక మూడవ నాడు ప్రధాన ఉత్సవానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తారు. అంటే 30వ తారీఖు ఈ రోజే. మరునాడు తల్లి కూతుర్లు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది, అంటే రేపటితో. ఈ 4 రోజులు అంబరాన్ని అంటే సంబరాలతో ఈ ప్రాంతం జనసంద్రమవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ మహాజాతర తర్వాత వారం పాటు నిర్వహించే వేడుకలను తిరుగువారం వేడుక అంటారు. మహాజాతరలో తెలుసో తెలియకో అపరాధం అపచారం చోటు చేసుకుంటే అమ్మల మన్నింపును కోరుతూ ఈ వేడుక నిర్వహిస్తారు. వంశపారంపర్యంగా గిరిజనులే ఇక్కడ పూజారులుగా కొనసాగుతున్నారు. కోయతెగకు చెందిన 12 రకాల వారిలో రాచకోయలు ఈ జాతర నిర్వహిస్తారు. ఈ పూజారులను వడ్డెలు అంటారు. కుంభమేళ తర్వాత భారీగా భక్తజనం పాల్గొనే ఈ జాతరను రాష్ట్ర ప్రభుత్వం 1996లో రాష్ట్ర పండుగగా ప్రకటించింది. భక్తులు బంగారంగా పిలుచుకునే బెల్లాన్ని కానుకగా ముడుపుగా చెల్లిస్తారు. కోరిన కోరికలు తీరిన భక్తులు బెల్లంని తులాభారంగా సమర్పించుకుంటారు. అలా నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని భక్తులందరికీ పంచుతారు. వడిబాలు, బియ్యం, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు, వస్త్రాలు, బోనాలు తదితరులను సమర్పించుకుంటారు. కోడెలను కానుకగా సమర్పించడం ఈ జాతరలో మరో ప్రత్యేకత. గద్దె మీది బెల్లం స్వీకరిస్తే దీర్ఘకాల వ్యాధులు నయమవుతాయని, అక్కడి కుంకుమను పొందితే సంతాన ప్రాప్తి, మోక్షం కలుగుతాయని భక్తుల నమ్మకం. అమ్మవార్లు గద్దెలపైకి వస్తున్న సమయంలో మొక్కితే సంతాన యోగం ఉంటుందని కూడా భావిస్తారు. సమ్మక్కను తీసుకువస్తున్న వారికి అడ్డంగా పడుకొని పూజారులు తమ మీదుగా నడిచి వెళితే జన్మ తరించినట్లుగా విశ్వసిస్తారు. ఈ జాతరలో shivashaktulu poonakalu ఉత్కంఠ కలిగిస్తాయి. జాతర సమయంలో సారా తాగడాన్ని గిరిజనులు పవిత్ర కార్యంగా భావిస్తారు. మద్యపానం, మాంస భక్షణలకు మొక్కుబడులు చెల్లించేంత ప్రాధాన్యం ఉందని వారి వాదన. shivashaktulu poonakalu మేడారం జాతరలో శివశక్తులు ప్రధాన ఆకర్షణగా ఉత్కంఠ కలిగిస్తారు. jampanna vagulo స్నానం చేస్తుంటేనే వారికి పూనకం వస్తుంటుంది. కొత్త చీర, 2 రవికలు ధరించి చేతులు నిండా గాజులు, బొట్టు, వడిబియ్యంతో తల వెంట్రుకలు విరబూసుకొని శివాలెత్తే దృశ్యం ఉత్కంఠ కలిగిస్తోంది. పూనకంతో ఊగే మహిళలు భవిష్యత్తు గురించి, ప్రకృతి వైపరీత్యాల గురించి చెబుతుంటారు. భక్తులు ఆ పలుకులను సాక్షాత్తు సమ్మక్కవిగానే విశ్వసిస్తారు. వారిని తృప్తిపరిచేందుకు పెద్ద సంఖ్యలో మేకలు, కోళ్లను బలిస్తారు. మేడారానికి మహర్దశ. ఈ జాతరను పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది 251 కోట్లతో మేడారం సమగ్ర అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. కేంద్ర ప్రభుత్వం 3.5 కోట్లను కేటాయించింది. గద్దెల విస్తరణకై 101 కోట్లు కేటాయించింది. గద్దెల ప్రాంగణాన్ని చారిత్రక కట్టడాల మాదిరిగా పటిష్టంగా ఉండేలా రాతితో పునర్నిర్మిస్తున్నారు. 4000 టన్నుల గ్రానైట్తో గద్దెల ప్రాంగణ నిర్మాణం పనులు చేపట్టారు. 46 స్తంభాలతో 271 చదరపు మీటర్ల విస్తీర్ణ ప్రాకారం, 8 స్తంభాలతో వృత్తాకార గద్దె నిర్మాణం చేపట్టారు. 40 అడుగుల వెడల్పుతో 3 స్వాగత తోరణాలు, 30 అడుగుల వెడల్పుతో 5 స్వాగత తోరణాలు, 50 అడుగుల వెడల్పుతో ప్రధాన స్వాగత తోరణం ఉంటుంది. బండారి, మర్రి, వెదురు, వేప, ఇప్ప తదితర 12 రకాల పవిత్ర వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. 46 స్తంభాలతో 271 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ప్రాకారం ఉండనుంది. వీటి మధ్య 40 అడుగుల వెడల్పుతో 3, 30 అడుగుల వెడల్పుతో 5 స్వాగత తోరణాలు ఉన్నాయి. గద్దెల ప్రాంగణానికి ఎదుట 50 అడుగుల వెడల్పున ప్రధాన స్వాగత తోరణం నిర్మిస్తున్నారు. శిలలపై తల్లులు చరిత్ర, సమ్మక్క సారక్క తల్లుల చరిత్ర అందరికీ తెలిసేలా చెక్కించనున్నారు. కోయల వద్ద దొరికిన 930 ఏండ్ల నాటి తాళపత్ర గ్రంథాల ఆధారంగా చెక్కించిన శిల్పాలు, చిహ్నాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు కోయల ఇష్టదైవాలకు ప్రతిరూపంగా భావించే పులి, జింక, దుప్పి, పావురం, ఏనుగు, నెమలి, మొసలి పశుపక్షాదులతో పాటు కోయల జీవనశైలికి, ఆచార సాంప్రదాయాలకు, గొట్టు గోత్రాలకు ప్రతిరూపంగా భావించే సూర్యచంద్రులు, త్రిశూలం, నెలవంక, బండి చక్రాలు, అడ్డ, నిలువు గీతలకు స్తంభాలపై చోటు దక్కింది. కాకతీయుల కాలం నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ జాతర నిర్వహణ పర్యవేక్షణ బాధ్యతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1961లో చేపట్టింది. 1996లో రాష్ట్ర ఉత్సవం అంటే స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించారు. దీనిని జాతీయ ఉత్సవంగా గుర్తించాలని తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది. ఏదేమైనా మీలో ఎంతమంది సమ్మక్క సారలమ్మ జాతరకు మేడారం వెళ్ళొచ్చారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ జాతర విశేషాలని వింటుంటే చాలా చాలా బాగుంది. ఈ ఇయర్ నేను వెళ్ళలేకపోయాను. మళ్ళీ సంవత్సరం అయినా ఆ అమ్మవారి కృపా కటాక్షాల వల్ల వెళ్ళాలి అని ఆశీర్వదించండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice group of channels మీకు తెలుసు. R voice, R voice, R political, R Samskruthi, ఈ మూడింటిని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి అండగా నిలవండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.